ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం కార్యక్రమం మొదలుపెట్టినందుకు సందర్భంగా వారికి ఈ రాయనార్ పట్టణ ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి గారికి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సిరిసిల్ల రాజీనగర్లో సన్నబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాజీనగర్ ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకున్న ప్రజలు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఇచ్చిన గ్యారంటీలో అన్ని గ్యారంటీలు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఏదైతే ముందుకు 500 సిలిండర్ కానీ, కరెంటు బిల్లు కానివ్వండి, ఏదైతే అన్నీ ఇచ్చుకుంటూ అన్ని గ్యారంటీలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి, ఇచ్చిన ప్రతి గ్యారంటీ అమలు చేసుకుంటూ పోతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు పొన్నం ప్రభాకర్ గారికి, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
జై.